ఈ రోజు మా ఇంట్లో స్పెషల్ ఏంటో తెలుసా? కాశ్మీరీ చేప. ఫస్ట్ టైం వింటున్నాను, ఫస్ట్ టైం చూసాను, అలాగే ఫస్ట్ టైం తింటున్నాను కాశ్మీరీ చేపని. నిజం చెప్పాలంటే మన చేపలున్నంత టేస్ట్ అయితే లేదులండి ఇది. కాకపోతే కొంచెం ఈజీగా తినేయొచ్చు. ఒకటే ముళ్ళు ఉంది, లోపలంతా రెడ్ గా ఉంది. ఇది మంచులో ఉంటదంట ఈ చేప. మా ఆయన వాళ్ళ ఫ్రెండ్ తెచ్చి మా ఆయనకి ఇస్తే మా ఆయన వండేసి నాకు పెట్టారనమాట. ఈ చేప తింటూ ఒక విషయం మీతో షేర్ చేసుకోవాలని చెప్పి అనుకుంటున్నాను. ఇన్స్టాగ్రామ్ లో నా పేజ్ ని ఫాలో అవుతున్న కొందరు సోల్జర్స్ మీద కంప్లైంట్ వచ్చింది. నా వీడియోస్ కింద కామెంట్స్ పెట్టిన అమ్మాయిలకి వాళ్ళు రిప్లై ఇస్తూ పర్సనల్ గా వాళ్ళ అకౌంట్లోకి వెళ్ళి వాళ్ళకి మెసేజెస్ చేస్తున్నారంట. మీరు మంచిగా చేశారా చెడ్డగా చేశారా అన్న విషయం పక్కన పెడితే ఇది ఎంతవరకు కరెక్టో చెప్పండి. నేనేమో మీ గురించి పొగుడుతూ వీడియోస్ చేస్తే మీరు నా పేజ్ లోనే ఉండి ఇలాంటి పనికిమాలిన పనులు చేస్తే ఎలా ఉంటది చెప్పండి. ఒక్క విషయం చెప్తున్నాను, చెడ్డ పేరు తెచ్చుకోవడం చాలా ఈజీ, అదే మంచి పేరు తెచ్చుకోవాలంటే చాలా కష్టం. కొంచెం ఆలోచించి డీసెంట్ గా బిహేవ్ చేయండి. అమ్మాయిలు మీకు కూడా నేను ఒక విషయం చెప్తున్నాను, అందరూ మంచోళ్ళు ఉండరు, కొంతమంది చెడ్డోళ్ళు కూడా ఉంటారు. సో అందుకోసమనే ఆచితూచి ఫ్రెండ్ రిక్వెస్ట్ ని యాక్సెప్ట్ చేయండి. Heros అందరూ మంచోళ్ళు కాదండి, 100లో 95% మంచోళ్ళు ఉంటారు, 5% చెడ్డోళ్ళు ఉంటారు. ఆ చెడ్డోళ్ళే ఇలాంటి పనులు చేస్తారు. ఓకేనా? Thank you for watching.